మీ Abhiruchi.
ఈరోజు బైంగన్తో మనం Baingan Kofta Carry తయారు చేసుకోబోతున్నాం. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Baingan Kofta Carry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కిలో, ఉడికించిన బంగాళదుంపలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కొత్తిమీర కొద్దిగా, ధనియాల పొడి 1 టీ స్పూన్, పాలు 1 కప్పు, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, జీలకర్ర 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, శనగపిండి పావు కప్పు, వాము 1 టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, వెన్న 2 టేబుల్ స్పూన్లు. అంటే ఇక్కడ వంకాయలు మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోబోతున్నాము.
అవును, ముందు మనం వంకాయ ముందు భాగం కట్ చేసుకోవాలి.
ఓకే
మనం టమాటా స్టఫ్ టమాటా ఏ విధంగా చేస్తుంటాం, స్టఫ్ క్యాప్సికమ్, అదేవిధంగా వంకాయతోటి సేమ్ ఆ విధంగా చేస్తాం.
ఓకే ఓకే. అంటే మనం మామూలుగా వంకాయలతో అంటే స్టఫ్ చేసుకున్నప్పుడు ఈ కాడ ఉంచుకుంటాం కదా, ఇక్కడ తీసేస్తున్నామండి.
అవునండి.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఈ మధ్య భాగాన హోల్ చేసుకోవాలి. ఈ విధంగా, అంటే మొత్తం కాకుండా హాఫ్ భాగం
హాఫ్ భాగం అంటే మధ్యలో ఈ పార్ట్ వరకు తీసేసుకోవాలి మనం.
తీసేసేయాలి.
అంటే ఇలా స్కూప్ చేసినట్టుగా తీసేసుకోవాలి కదా.
అవునండి, ఈ విధంగా
ఓకే. అంటే ఇలా తీసేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలా లేకపోతే ఇందులో స్టఫింగ్ చేసుకున్న తర్వాత?
దీంట్లో స్టఫింగ్ చేసుకోవాలండి. అవును.
ఓకే
ఇప్పుడు ఉడికించిన పొటాటో
ఓకే.
మెదిపి తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర,
ఇందులో కారం వేసుకోక్కర్లేదా అండి?
గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదండి ఇందులో, సరిపోతుంది.
సరిపోతుంది.
ఇప్పుడు ఈ మసాలాని ఇందులో స్టఫ్ చేసుకోవాలి.
ఓకే. సో చక్కగా మనం మధ్యలో కూడా తీసేసాం కదా, కదలకుండా అలా ఉంటుంది.
అవును, ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి.
సో ఒక బ్యాగ్లో ఏదో స్టఫ్ చేసినట్టుగా ఉంది.
అవును,
ఓకే అండి, మీరు ఇలా స్టఫ్ చేస్తుండండి, ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
పాలు విరగకుండా ఉండాలి అంటే మనం అందులో ఇలాచీ పొడి కొద్దిగా వేసి కలిపితే చాలు, పాలు విరగకుండా ఉంటాయి.
చిట్కా చూసారు కదా. ఓకే అండి, స్టఫ్ చేయడం అయిపోయిందా?
అయిపోయిందండి. కొద్దిగా శనగపిండి తీసుకొని మనం
పైన మనం ఇప్పుడు కోటింగ్ ఇవ్వబోతున్నామా?
మొత్తం కాదండి, కొద్దిగా ఈ స్టఫ్ చేసినంత వరకు కోటింగ్ ఇచ్చి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే
అంటే ఈ మిశ్రమం ఆయిల్లో మళ్ళీ మెల్ట్ కాకుండా ఉండడం కోసం.
ఓకే.
చాలా బైండింగ్గా ఉంటుంది అనమాట మనకి.
అవునండి,
సో ఫుల్గా మనం అలా శనగపిండిలో ముంచేస్తే అది చక్కగా వంకాయ బజ్జీ అయిపోతుంది.
అవునండి. అలా కాకుండా జస్ట్ స్టఫ్ చేసినంత వరకు మాత్రం ముంచి.
ఓకే, సో డీప్ ఫ్రై
అవునండి,
అంటే ఇది బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం కర్రీ స్టార్ట్ చేసుకోవాలండి.
అవును,
ఓకే, ఇవి ఫ్రై అవుతూ ఉంటే ఈలోగా మనం కర్రీ స్టార్ట్ చేసుకోవచ్చా?
చేసుకుందామండి. కొద్దిగా వెన్న వేసుకొని
ఓకే
ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్ర
ఓకే, ఇక్కడ వంకాయలు బాగా ఫ్రై అయినాయి కదండి, ఆఫ్ చేసుకుందామా?
ఆఫ్ చేయండి. తరిగిన పచ్చిమిర్చి,
ఓకే
సన్నగా తరిగిన ఉల్లిపాయ.
యారి గారు, మనం ఇక్కడ యాడ్ చేసిన పచ్చిమిర్చి అలాగే లోపల స్టఫింగ్ కోసం కూడా యాడ్ చేసాం కదా
అక్కడ స్టఫింగ్లో మధ్య భాగంలో కారం ఉండడం కోసం, ఇక్కడ గిరేవిలోకండి.
గ్రేవీలో.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు,
ఓకే,
కొద్దిగా కారం.
ఇది కొంచెం స్పైసీగా ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ పచ్చిమిర్చి కారం అండ్ లోపల స్టఫింగ్లో కూడా పచ్చిమిర్చి ఉంది కదా.
స్పైసీ ఏముండదండి, మీడియం ఉంటుంది.
ఉండదా? ఓకే, సో వంకాయ ఫుల్ వంకాయ ఉంటుంది కాబట్టి మేనేజ్ చేసుకోవచ్చు అనమాట.
ఎందుకంటే మనం కాజు పేస్ట్ వేస్తున్నాం కాబట్టి స్వీట్ వస్తుంది.
ఓకే ఓకే, సో ఇక్కడ మనం కాజు పేస్ట్ యాడ్ చేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ అలాగే కొంచెం కారంగా కూడా ఉంటుంది.
అవునండి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
సో వాటర్ ఏం యాడ్ చేసుకోకర్లేదా అండి?
పాలు వేసుకోవాలండి.
పాలు యాడ్ చేసుకున్నాం.
అవును.
ఓకే,
ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకోవాలి.
పాలు పోసుకోవాలా? అంటే కాచి చల్లార్చిన పాలా అండి?
అవునండి,
ఇది కొంచెం ఉడకాలండి.
అవునండి. ఈ వంకాయల్ని ఇందులో వేసుకుందాం.
సో చక్కగా అన్నీ కలిసి ఉడుకుతాయి.
అవును. ఇందులో గ్రేవీ మసాలా మంచిగా వంకాయ పట్టుకుంటుంది.
ఓకే, సో ఇలా ఎంతసేపు ఉడికించాలండి?
ఒక 2-3 మినిట్స్.
2-3 మినిట్సా? సో చక్కగా రైస్లో కూడా బాగుంటుందండి.
రైస్కు బాగుంటుంది, అదేవిధంగా రోటీ చపాతీస్లో కూడా బాగుంటుంది.
ఓకే
అయిపోయిందండి.
ఓకే, సర్వ్ చేసుకుందామా?
అండ్ గ్రేవీ కూడా కొంచెం థిక్గా ఉంటుంది కదా.
అవునండి. పైనుంచి మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది.
సో రెడీ అయిపోతుంది.
ఇదండి Baingan Kofta Carry.
ఓకే, సో చూస్తున్నారు కదండి, ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా వంకాయలతో తయారు చేసుకున్న Baingan Kofta Carry.
మీ Abhiruchi.